తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
వనపర్తి జిల్లా కేంద్రంలో మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తన స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధిక వర్షాలకు పాడైన పంటలకు, చనిపోయిన మృతులకు, కూలిపోయిన గృహాలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు వరదల్లో చిక్కుకుంటే ప్రభుత్వం తరపున మంత్రులు, ఎమ్మెల్యేలు కనీసం పలకరించలేదని కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడంలో విఫలమైందన్నారు.
ఎక్కువ ఇబ్బందులైనాయి. మన చేతిలో ఉండదు విపత్తు, కానీ విపత్తు సంభవించినప్పుడు ఏ రకంగా దాన్ని ఎదుర్కోవాలనేటువంటి దానికి వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానం ఉంది, కావలసినంత హ్యూమన్ ఫోర్స్ ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది. ఇన్ని ఉన్నప్పుడు ప్రజలు ఎక్కడికక్కడ అతలాకుతలమయ్యేటువంటి దీనస్థితి, దైన్యస్థితిని ఎందుకు ఎదుర్కొంటున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4-5 రోజుల నుంచి ప్రజల యొక్క హాహాకారాలు చూస్తూ ఉంటే గుండె ద్రవించిపోతుంటాయి. పాపం ఉజ్వల భవిష్యత్తు ఉండేటువంటి ఒక వ్యవసాయ శాస్త్రవేత్త అమ్మాయి, గిరిజన అమ్మాయి, తండ్రి తాను ఒక అంతర్జాతీయ సదస్సుకు హాజరవ్వడానికి విమానాశ్రయానికి చేరుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళ ఊరు నుంచి బయలుదేరితే కారులో వస్తూ ఉంటే కొట్టుకుపోయింది. హెలికాప్టర్ రాలేదని చేతులు ముడుచుకొని కూర్చుంటారు, హెలికాప్టర్ లేదు. మీ పార్టీ నాయకుల వేడుకలకు, వివాహాలకు, మీ తఫరీల కోసం హెలికాప్టర్లు వాడుకోనికి అందుబాటులో ఉంటాయి. ప్రజల ప్రాణాలు కాపాడడానికి హెలికాప్టర్లు అందుబాటులో ఉండవు. తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని ముంచడమే కాదు, మీ అలసత్వం వల్ల కూడా ఇవాళ రాష్ట్రం అంతా ముంచేసినారు వరదలతో. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘోర వైఫల్యం. అసలు ఎన్ని లక్షల ఎకరాలలో ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయో ఎవరు మాట్లాడారు, ఎవరు చెప్పరు ప్రభుత్వ పక్షాన. ఇక్కడ విషాదం ఏంటంటే నేను గుర్తు చేస్తున్నా, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వరదలు వచ్చినాయి, వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేసినాం. కానీ పంట నష్టానికి సంబంధించి మేము ఏ రోజుకు ఆ రోజు బులెటిన్ విడుదల చేసేది. అంటే ఘోరమైనటువంటి తప్పిదం ఏముంటుందండి, నాకు అర్థం కాదు. ప్రజల పట్ల ఇంత నిర్లక్ష్యమా? కాబట్టి ఇవి చాలా ఆక్షేపణీయమైనటువంటి గర్హమైనటువంటి విషయాలు, ప్రవర్తన రాష్ట్ర ప్రభుత్వానికి. ఇప్పటికైనా పంట వివరాలను ఎన్ని నీట మునిగినాయి, మేటలు వేసినాయి, ఎన్ని ఇసుక మేటలు వేసినాయి, ఎన్ని పునరుద్ధరించుకోవచ్చు రైతులు, ఎన్ని పూర్తిగా దెబ్బతిన్నాయో వివరాలు ప్రకటించాలి. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా సాయం అందించాలి. ఏం సాయం అందిస్తారో మీరు ప్రకటించండి, మేము డిమాండ్ చేస్తలేము, కానీ సాయం అయితే జరగాలి రైతాంగానికి.
పంటకు సంబంధించినంత వరకు. అదేవిధంగా ప్రాణ నష్టానికి, ఆస్తి నష్టానికి, ప్రాణ నష్టానికి సంబంధించి మీరే ప్రకటించారు గతంలో. ఇప్పుడున్న మీ కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి అప్పుడు మీ పార్టీ నాయకుడిగా ప్రకటించింది. దానికి కట్టుబడి ఉన్నారా లేదా చెప్పండి జనానికి. కట్టుబడి లేకపోతే క్షమాపణ చెప్పండి. నిరాశ్రయులు అయినటువంటి వాళ్ళు తిండి తిప్పలేక చాలా మంది నీళ్ళు వచ్చి తిండి తిప్పలేక ఉంటున్నారు. మామూలుగా మనం ఈ స్థితిని పేదల యొక్క లోతట్టు ప్రాంతాల్లో ఉండే పేదలు, ఇరుకిరుకు గల్లీలు ఉన్నటువంటి చోట చూస్తాం. విచిత్రం ఏంటంటే హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఓ కాలనీ వాళ్ళు వచ్చి మేము 3-4 రోజులైంది బయటికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు, మాకు మొత్తం నీళ్లు చుట్టుముట్టాయని వాళ్ళు చెప్తున్నారు. సరే, దానికి కారణాలు ఏందో తర్వాత విశ్లేషించండి. ముందు వాళ్ళకి కనీస అవసరాలు తీరాలి కదా. వాళ్ళందరికీ మెరుగైనటువంటి పునరావాస కార్యక్రమాలు అమలు చేయాలి చిత్తశుద్ధితో, పగలు రాత్రి. వాళ్ళ హృదయాంతరాలలో ఒక ఆర్ద్రత ఉండాలి, ఓ తపన ఉండాలి. చేసుకొని మాకు అధికారం ఉంది, ఇంకో 4 ఏళ్ళు ఇట్లా ఉంటాం. బై డిఫాల్ట్ వచ్చే పవర్ మాత్రం సున్నితత్వం ప్రభుత్వానికి ఉంది అని అనుకుంటే, మానవీయ కోణం ఉంది అనుకుంటే తక్షణం మీరు సహాయక చర్యలకు మరింతగా పూనుకోవాలి. ప్రత్యక్షంగా సహాయం ప్రజలకు జరిగేటట్లుగా ప్రజల నుంచి అది రావాలి. మేం చేసినామని మీరు చెప్పుకోవడం.